Palekar గారి విధానం లోపల మేము జీవామృతం, తర్వాత ఘనజీవామృతం, తర్వాత పంచపత్ర కషాయం, దశపర్ణి కషాయం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం ఇవన్నీ యూజ్ చేసుకుంటూ చౌహాన్ క్యూ పద్ధతులు కూడా కొన్ని మేము పాటిస్తున్నామండి. అంటే మొక్క గ్రోత్ కోసం మేము ఇది దాల్చిన చెక్కతోని తయారు చేసినటువంటి ద్రావకం ఇది. ఇది దాదాపు ఒక పావు కిలో దాల్చిన చెక్కలు తీసుకొని ఆ దాల్చిన చెక్కలు కొంత బెల్లం, అంటే ఎంత పావు కిలోకు ఒక అరకిలో బెల్లం కలిపి అందులో ఒక 6-7 రోజులు నానబెట్టి మురగబెట్టిన తర్వాత ఈ ద్రావకం తయారవుతుందండి. అందులో కొంచెం తెల్లగల్లు కానీ బీరు కానీ కలుపుకోవచ్చు. ఎక్కువ రోజులు ఒక 6 నెలలు ఉండాలంటే మనం మంచి ప్యూర్ తెల్లగల్లు కానీ లేదా బీరు కానీ కలుపుకుంటే ఎక్కువ రోజులు మనకు ప్రిజర్వేటివ్గా మనకు పనికి వస్తుందండి. ఇది దాల్చిన చెక్క ద్రావకం అంటారు దీన్ని. OHN అంటారు, ఓరియంటెడ్ హెర్బల్ న్యూట్రిషన్. చౌహాన్ క్యూ పద్ధతిలో మనం ఇది తయారు చేస్తాం. ఇందులో 3 రకాలు ఉంటాయి. ఇది మొదటిది. తర్వాత రెండవది ఏంటంటే ఇందులో మొక్కకు కావాల్సినటువంటి మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయండి. ఇందులో మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు. కాబట్టి దీన్ని మనము ఎవ్రీ 10 డేస్కి ఒకసారి మేము స్ప్రే చేస్తున్నాం. దానివల్ల ఏంటంటే మొక్క బలంగా వస్తుంది, రోగ నిరోధక శక్తిని తట్టుకుంటుంది, చీడపీడలను తట్టుకుంటుంది, తర్వాత వైరల్ ఇన్ఫెక్షన్ కూడా రాకుండా తనను తాను నివారించుకోగలుగుతుంది. ఆ రకంగా మొక్క ఏంటంటే చాలా బలంగా తయారు కావడానికి ఇది ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా మనం ఇంకొక 2 రకాలైనటువంటి ద్రావకాలు కలిపి వాటితో దీంతో పాటు కలిపి మనం ఇవ్వడం జరుగుతుంది.